కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం రెవెన్యూ కార్యాలయాలకు వస్తున్న ప్రజలను పీడిస్తూ లంచాలు తీసుకుంటున్న కొందరు రెవెన్యూ అధికారులపై జుక్కల్ నియోజకవర్గ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు తనదైన తీరులో అధికారులను హెచ్చరించిన వీడియో కామారెడ్డి జిల్లాలో ఇప్పుడు సంచలనంగా మారింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు మాట్లాడుతూ రైతన్నలు సంతోషపడే విధంగా ప్రజాప్రభుత్వంలో వర్షాలు సమృద్ధిగా కురుస్తున్నాయని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రైతాంగానికి ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు 15 తారీఖు లోపు 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతామని, ఆ ప్రక్రియ త్వరలోనే పూర్తి అవుతుందని అన్నారు. అన్ని వర్గాల ప్రజలకు ప్రాధాన్యత ఇస్తూ 2,91,159 కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగిందని గుర్తు చేశారు. ప్రజాప్రభుత్వానికి మచ్చ తెచ్చే విధంగా జుక్కల్ నియోజకవర్గంలోని రెవెన్యూ కార్యాలయాల్లో కొంతమంది ఉద్యోగులు సామాన్య ప్రజల నుంచి లంచాలు వసూలు చేస్తూ ప్రజలను వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నట్లు నా దృష్టికి వచ్చిందని అన్నారు. ఇలాంటి పరిణామాలు నా నియోజకవర్గంలో అవినీతి అధికారులు ఉండటం దురదృష్టకరమైన బాధాకరమైన విషయమని ఆయన మాట్లాడారు.
జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు నమస్తే. నేను మీ లక్ష్మీకాంతారావు తోట. మిత్రులారా, ఇప్పుడు వర్షాలు బాగా పడ్డాయి, రైతు రుణమాఫీ అయిపోయింది. అదేవిధంగా రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు మరియు సంక్షేమ కార్యక్రమాలు కూడా మొదలైనాయి. మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాప్రభుత్వాన్ని ఎలా నడిపియాలో, ఎలా ముందుకు తీసుకెళ్లాలో అనే విషయం మీకు అందరికీ స్పష్టంగా అర్థమవుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నా. మీరు ఈ మధ్య ప్రారంభమైనటువంటి అసెంబ్లీ కార్యక్రమాలు కూడా మీరు చూస్తూ ఉండొచ్చు. ఎంతో ఆసక్తికరంగా అద్భుతమైనటువంటి బడ్జెట్ మన ప్రభుత్వం 2,91,000 కోట్ల బడ్జెట్, చరిత్రలో కని విని ఎరగనటువంటి బడ్జెట్ ప్రతిపాదించడం జరిగింది. అయితే ప్రజాప్రభుత్వం ఈ విధంగా ఒకవైపు ప్రజల కోసమే కాంగ్రెస్ పార్టీ పనిచేస్తూ నాలాంటి ఎమ్మెల్యేలు ఇంత అద్భుతమైనటువంటి ప్రభుత్వంలో పాలు భాగస్తులు కావడం అదృష్టంగా నేను భావిస్తున్నా. అయితే ఈ మధ్య కొంతకాలంగా నాకు నా ప్రాణ సమానులైనటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు ప్రజలు కొన్ని ఆశ్చర్యపరిచే దుఃఖకరమైనటువంటి విషయాలు చెప్తా ఉన్నారు, ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా కొంతమంది ప్రభుత్వాధికారులు, ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి అధికారులు, అంటే అందరు కాదు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో కూడా కొంతమంది అధికారులు, ఆ కొంతమంది ఎవరో నేను చెప్తుంది మీకే అని చెప్పేసి మీకు తెలుసు. ప్రజలను ఇబ్బందులు పెడుతూ లంచాలకు అలవాటై లంచాలు తీసుకొని ప్రజలకు బాగా కష్టపెడుతున్న విషయం నా దృష్టికి వచ్చింది. అది నేను ఎన్నటికీ కూడా ఉపేక్షించే ప్రసక్తే లేదు. ప్రజలకు సేవ చేయడానికి మీరు జీతాలు తీసుకుంటున్నారు. జీతాలు ఒకవేళ మీకు సరిపోకపోతే ఉద్యోగాలు వదిలేసి మీకు సరిపోయినటువంటి జీతం వచ్చేటటువంటి ప్రదేశానికి వెళ్ళండి, లేకపోతే జుక్కల్ నియోజకవర్గం వదిలేసి వేరే చోటుకి వెళ్ళండి. ఒక్క రూపాయి కూడా లంచం తీసుకోవడానికి వీలు లేదు. ఆ లంచం తీసుకుంటున్నటువంటి ప్రతి అధికారి యొక్క చిట్టా పూర్తిగా నా దగ్గర ఉంది. అయితే మీరు తక్షణమే జాగ్రత్త పడాలని చెప్పేసి నేను మీకు తీవ్రంగా హెచ్చరిస్తున్నా. మరి నా నియోజకవర్గ ప్రజలకు నేను విన్నవించుకుంటున్నా ఏంటంటే, ప్రభుత్వ అధికారులు ఏ పని అయినా వాళ్ళు స్వచ్ఛందంగా చేయవలసినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంది. కాబట్టి మీరు ఒక్క రూపాయి కూడా లంచం ఇవ్వవలసిన అవసరం లేదు. ఏ అధికారి మీకు ఒక్క రూపాయి లంచం అడిగినా కూడా నా దృష్టికి తీసుకురండి, నేను తక్షణమే వాళ్ళ మీద తగిన చర్య తీసుకుంటా. ఏదో ఒక్క గుంట, 2 గుంటలు, 3 గుంటలు రిజిస్ట్రేషన్ చేయడానికి రకరకాల ఇబ్బందులు పెట్టి 2000, 3000, 4000 ఇట్లా తీసుకుంటున్నటువంటి అధికారులకు నేను తీవ్రంగా హెచ్చరిస్తున్నా. ఉద్యోగాలు చేయడానికి ఇష్టం లేకపోతే చేయకండి. ప్రజల దగ్గర మాత్రం ఇలాంటి పనులు మీరు చేయడం అసలు నేను ఒప్పుకోను. దయచేసి మీరు ఇట్లాంటి పనులు తక్షణమే మానుకోవాలని చెప్పేసి నేను హెచ్చరిస్తున్నా. జై హింద్.